కూరగాయలు, నిత్యావసరాల సరుకుల ధరలు ఇండియాలోనే కాదు, లండన్లోనూ ఆకాశాన్నంటుతున్నాయి. ప్రస్తుతం అక్కడ కాకరకాయలు కేజీ ₹1000, బెండకాయలు కేజీ ₹650, 6 ఆల్ఫాన్సో మామిడికాయలు 2,400. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక వీడియో వైరల్గా మారింది. ఢిల్లీకి చెందిన చావి అగర్వాల్ ప్రస్తుతం లండన్లో నివసిస్తున్నారు. ఇండియన్ స్పోర్ట్స్లో ఉన్న ధరలు చూసి ఆమె ఆశ్చర్యపోయారు. ఒక స్టోర్లో సరుకుల రేట్లు చూపిస్తూ ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోను పోస్ట్ చేశారు. లేస్ మ్యాజిక్ మసాలా ప్యాక్ భారత్లో ₹20 ఉంటుందని, కానీ లండన్లో మాత్రం దాని ఖరీదు ₹95గా ఉందని చెప్పారు. పన్నీరు ₹700 ఉందన్న ఆమె కూరగాయల ధరలను వెల్లడించారు. ఈ వీడియో ఆన్లైన్లో చక్కర్లు కొడుతోంది. ఆ ధరలకు నెటిజన్ల మైండ్ బ్లాంక్ అయింది. అక్కడి కరెన్సీ పౌండ్ స్టెర్లింగ్ను మనం రూపాయిలో పోల్చి చూస్తే ధరలు ఎక్కువగానే ఉంటాయని, అయితే రేట్లు మాత్రం కాస్త ఎక్కువేననే అభిప్రాయం వ్యక్తమైంది. బ్రిటన్ ప్రజలు ద్రవ్యోల్బణంతో ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమే, కానీ ఈ వీడియో కాస్త అతిగా ఉందని ఓ నెటిజన్ స్పందించారు. అక్కడ వ్యాపారం ప్రారంభిస్తే బెటరేమో అని మరికొందరు ఫన్నీగా బదులిచ్చారు. వచ్చే నెలలో బ్రిటన్లో ఎన్నికలు జరగనున్నాయి. జీవన వ్యయ సంక్షోభం అక్కడి ప్రజల్ని ఇబ్బంది పెడుతోంది. బ్రిటన్ ఆర్థిక వ్యవస్థను గాడిన పెడతామన్న హామీతో గద్దెనెక్కిన రిషి సునాక్కు మాంద్యం పరిస్థితులు ఎన్నికల వేళ తలనొప్పిగా మారాయి.